హలో హాయ్, ఈరోజు మనం అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న స్పెషల్ స్నాక్ అలాగే సీజనల్ స్పెషల్ అయిన thaatirotte ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాగా పండిన తాటికాయని తీసుకుని ఇలా మూడు భాగాలుగా చేసుకుని పైనున్న తొక్కను చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎందుకంటే తొక్క వల్ల చేతులు తెగిపోయే అవకాశం ఉంది. ఇలా తీసుకున్న తాటికాయ పార్ట్ని ఇలాగా చిల్లులు గిన్నె కానీ లేదంటే ఇలా తాటికాయ పలుపు వచ్చే మిషన్ లాగా ఉంటుంది, అది తీసుకుని ఈ పల్పు అంతా సెపరేట్ చేసుకుని నేనైతే ఒక తాటికాయకి గాను మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తురుము అలాగే ఒక గ్లాసు బియ్యం నూక వేసుకుని దీంట్లో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, బెల్లం ఏమాత్రమైనా ఇలా గడ్డల్లాగా ఉంటే కాలినప్పుడు కూడా అవి అలాగే ఉండిపోయి ఏమాత్రం బాగోద్దు. సో కలుపుకున్నప్పుడే నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత రొట్టె వేసుకోవడానికి కానీ మందంగా ఉండే ఇలా బాండీ లాంటిది కానీ లేదంటే కుక్కర్ అయినా పర్వాలేదు తీసుకొని వేడి చేసుకుని ఇలా నూనె కొంచెం ఎక్కువే వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న తాటికాయ మిశ్రమాన్ని దీంట్లో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మనం స్ప్రెడ్ చేసుకున్నప్పుడే మనకి తాటి రొట్టె అనేది కాలడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనం బియ్యం నూక వేసాం కదా, అది కూడా మంచిగా ఉడకాలి. చూస్తున్నారు కదా ఎలా వేసుకున్నామో. దీంట్లో కాస్తంత ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ఇలా కొంచెం పైకి రావాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి రొట్టెని ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం ఏంటా అంటారా? ఏం లేదండి, దీంట్లో బియ్యపు నూక వేసాం కదా, ఆ నూకని మధ్యలో కాస్తంత పలుకు పోయేంత వరకు కొంచెం చెక్ చేసుకుంటూ ఉండి చివరిగా కాలిన తర్వాత ఇలా సైడ్స్ లూజ్ చేసుకుని ఫ్లిప్ చేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే మన తాటి రొట్టి రెడీ.